జర ఏ మీ లేడీస్ వెనకమ్మా, అందరూ వెనక వేయండి, వెనక వెనక జరగండి.
సంగి బాలమ్మ, గడ్డం పద్మ, గుమ్మ గుమ్మడవెల్లి సార్, గుమ్మడవెల్లి నుండి సంగి శారద, శ్యామల, జినుకు యాకమ్మ, జినుకు యాకమ్మ, యాకమ్మ, యాక వర బడిచెర్ల సాని వరాల, వంగ లక్ష్మి, సానిక పద్మరాలేదు, వంగ లక్ష్మి, కాలు ప్రమీల, కాలు ప్రమీల, పర్రెద్దుల శారద. ఈ కాలు ప్రమీల తీసుకుంటున్నారు చెక్కు. తర్వాత పర్రెద్దుల శారద రావాలి, శారద. తర్వాత వట్టిపల్లి సరోజన రావాలి, వట్టిపల్లి సరోజన. నోముల విజయ రావాలి, నోముల విజయ, నోముల విజయ. తర్వాత నెక్స్ట్ కందగట్ల స్వరూప, గుత గుగ్గిళ్ళ శోభ. తర్వాత గుగ్గిళ్ళ శాంతమ్మ, శోభ శోభ సార్. తర్వాత గుగ్గిళ్ళ శాంత, అయినా ముమ్మాడి గౌరీదేవి, విజయలక్ష్మి, బెజ్జరబోయిన విజయలక్ష్మి, సిరిసనగండ్ల సౌమ్య, సిరిసనగండ్ల సౌమ్య, ఏం పేరు మదర్ కందూరి పావ, అంగిడి సుగుణ. వాళ్ళందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. మొదటగా రావాలండి, వాళ్ళు కొంచెం దారి ఇవ్వాలండి వాళ్ళకు.
నీ భుజం మీద వత్తలే.
దేవరాయ బుచ్చమ్మ, హలిక ఖతున్, కొయ్యడ కలమ్మ, ఎడ్ల రాజమ్మ, తొందరగా రావాలమ్మ, ఎడ్ల రాజమ్మ, జక్క రాధ, కారంపూరి రజని, రాజమ్మ, ఎడ్ల రాజమ్మ, కారంపూరి రజని రజని ఏనుగు సుజాత.
ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఈ యాసంగి ఈ రెండో పంటకు రైతు భరోసా ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. కాకపోతే గతంలో జరిగిన విధంగా గత ప్రభుత్వం ఇచ్చినట్టుగా రాళ్లకు, రప్పలకు, కొండలకు, గుట్టలకు, చెట్లకు లేదా వ్యవసాయం చేయని భూములకు, రియల్ ఎస్టేట్లకు, భూమిని అమ్ముకున్న వాళ్లకు, వ్యవసాయం చేయకుండా పడవ పెట్టిన వాళ్ళకు మాత్రమే ఈసారి రైతు భరోసా ఇవ్వడం లేదు. రైతులు ఎవరైతే వ్యవసాయం చేసుకుంటున్నారో ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు ఏ రకమైన నియంత్రణ లేకుండా ఎన్ని ఎకరాల వ్యవసాయం చేస్తే అన్ని ఎకరాలకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతు భరోసా ప్రభుత్వం ఈ సంక్రాంతి నుంచి ఇవ్వబోతున్నదని చెప్పి కూడా మీ అందరికీ ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. దయచేసి మరి ఈ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరమే అయింది, ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటే అమలు చేసుకుంటూ వస్తున్నారు. అమలు చేద్దామంటే ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి కొంచెం సర్దుబాటు చేసుకొని ఒకటి దాని తర్వాత ఒకటి అమలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా నేను మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, మన లింగాలఘనపురం మండలాన్ని మీ అందరి సహకారంతో బ్రహ్మాండంగా వ్యవసాయ రంగంలో ఒక అభివృద్ధి చెందిన మండలంగా ఈ ఈ సంవత్సరము మనము యాసంగిలో పండించే పంట కంటే వానాకాలం వరకు మన కాలువలన్నీ ఇంకా బ్రహ్మాండంగా పూర్తి అవుతాయి. వానాకాలంలో లింగాలఘనపురం మండలంలో రికార్డు స్థాయిలో పంట పండించే విధంగా మనందరం కలిసి ప్రయత్నం చేద్దామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
జిల్లా కలెక్టర్ పెద్దలు రిజ్వాన్ బాషా గారితో కలిసి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ మరియు సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. నూట తొమ్మిది మంది కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు ఇచ్చాం. దాదాపు కోటి తొమ్మిది లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ముప్పై రెండు మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చాం. పదకొండు లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. మొత్తంగా ఈ ఒక్కరోజే ఈ మండల కేంద్రంలో కోటి ఇరవై లక్షల రూపాయల విలువైన చెక్కులను లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ప్రభుత్వ పరంగా ఆర్థిక సహాయం చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వము విపరీతమైన అప్పుల ఊబిలో ఉన్న, నెత్తిన ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు ఉన్న, ప్రతి నెల మిత్తి కడుతూ వాయిదాలు చెల్లిస్తూ ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలనే ఆలోచనతోని కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్లకు సంబంధించి, ఎల్ఓసీలు, సీఎంఆర్ఎఫ్లకు సంబంధించి తరచుగా నిధులను విడుదల చేస్తూ ఎప్పటికప్పుడు లబ్ధిదారులకు ఆర్థిక సాయం అందించే ప్రయత్నము చేస్తున్నాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము దేశంలో ఎక్కడ లేని విధంగా ఒక్క సంవత్సరంలోనే ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల పంట రుణాలను మాఫీ చేసింది. రెండు లక్షల లోపు పంట రుణం ఉండి అర్హులైన రైతులందరికీ కూడా అందజేయడం జరిగింది. ఏదైనా సాంకేతిక పరమైన కారణాల వల్ల రెండు లక్షల రూపాయల పంట రుణము లోపు ఉండి వాళ్ళకి గనుక ఈ రుణమాఫీ కాకపోతే సంబంధిత తహసీల్దార్ గారికి కానీ నాకు కానీ ఆ వివరాలు అందజేయవలసిందిగా నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించాలి, రైతుకు అండగా ఉండాలనే ఉద్దేశంతోనే దేశంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ పంట రుణాలను మాఫీ చేయడం జరిగింది. ఒక్క సంవత్సరంలో ఇరవై ఒక్క వేల కోట్ల పంట రుణాలు మాఫీ చేయడం అంటే అదొక రికార్డు, అదొక తెలంగాణ ప్రభుత్వానికి సాధ్యమైంది అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొక వైపు ఈ యాసంగి నుండి సంక్రాంతి నుండి రైతులందరికీ కూడా రైతు భరోసా అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. గతంలో రైతు భరోసా ఇచ్చిన సందర్భంగా, అంటే రైతు బంధు ఇచ్చిన సందర్భంగా కొన్ని వేల కోట్ల రూపాయలు వ్యవసాయం చేయని భూములకు ఇచ్చినట్టుగా అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రకటించడం జరిగింది. ఈసారి ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం కావద్దు, నిజమైన రైతుకు, వ్యవసాయం చేసుకునే రైతుకు మాత్రమే రైతు భరోసా అందించాలి, పంట వేసుకున్న రైతులకే రైతు భరోసా అందించాలనే ఆలోచనతోని భూమి మీద ఏ రకమైన నియంత్రణ లేకుండా ఐదు ఎకరాల, పది ఎకరాల, పదిహేను ఎకరాల, ఇరవై ఎకరాలనే నియంత్రణ లేకుండా ఎన్ని ఎకరాలు సాగు చేస్తే అన్ని ఎకరాలకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతు భరోసా ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. అది సంక్రాంతి నుంచి అమలు చేయబోతున్నాం. అదేవిధంగా లింగాల ఘనపురం మండలంలో నేను ఎన్నికల సందర్భంగా అశ్వరావుపల్లి కుడి కాలువ ద్వారా మీకు సాగుని సాగునీరు అందిస్తా అనే మాట ఇవ్వడం జరిగింది. చాలా వరకు ప్రధాన కాలువ పనులు పూర్తి చేసుకున్నా, ఎక్కడైతే పూడిక ఉందో ఆ పూడికను కూడా తీసుకున్నాం. అదేవిధంగా ఎక్కడైతే బండ్స్ సరిగా లేవో ఆ బండ్స్ని కూడా స్ట్రెంథన్ చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం అశ్వరావుపల్లి కుడి కాలువ ద్వారా లింగాల ఘనపురం మండలంలో వీలైతే జీడికల్ వరకు ఆ కాలువ వెంట నీళ్లు తీసుకువెళ్లాలని ఇంతకుముందే కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఎయిత్ జనవరి నుంచి ఈ అశ్వరావుపల్లి కుడి కాలువలో నీళ్లు వదులుతున్నాం కాబట్టి ఆ కాలువ వెంట ఒక రెవెన్యూ ఆఫీసరు, అదేవిధంగా ఒక ఇరిగేషన్ అధికారి ఆ కాలువ వెంట ఆ నీళ్లను చివరి భూముల వరకు తీసుకొని పోయే విధంగా, ఆ కాలువ వెంట ఉన్న చెరువులను కుంటలు నింపుకునే విధంగా సమన్వయంతో పనిచేసే విధంగా వాళ్ళకు ఆదేశాలు ఇవ్వాలని చెప్పి కూడా వారిని కోరడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఈ మధ్యనే సమీక్ష కూడా నిర్వహించారు. ఆ సమీక్షలో వారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఈ సంవత్సరము ఈ యాసంగిలో లింగాల ఘనపూర్ మండలంలోని దాదాపు ఎక్కువ గ్రామాలకు సాగునీరు అందించి వచ్చే వర్షాకాలము మొదటి
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.